అందరికీ నమస్కారం. ఇప్పుడే నా చేతుల మీదుగా అనగనగా ఒక కథలో ఒక చందమామ అని చెప్పేసి ఒక పాట విడుదల చేయడం జరిగింది. శబరి సినిమాలోని పాటకు సంగీతం గోపిసుందర్ గారు కదా, గోపిసుందర్ గారు. పాట రచించింది రెహమాన్ గారు. ఈ పాటకు నృత్య రీతులు సమకూర్చింది నా భార్య సుచిత్ర. నేను ఎందుకంటే ఈ పాట నాకు చాలా ప్రత్యేకంగా అనిపించిందంటే, ఇప్పుడు కాదు, విడుదల చేస్తున్నప్పుడు ఇప్పుడు కాదు, ఈ పాట మా ఇంట్లో తను డ్యాన్స్ కంపోజ్ చేస్తున్నప్పుడే ఈ పాట తీసుకొచ్చింది.
అవును.
వింటోంది, వింటూ సాహిత్యం ఒకసారి ఇమ్మన్నాను. వింటూ నేను కూడా వినేసి ఒకసారి సాహిత్యం చదువుతా అని చెప్పేస్తే తను నాకు ఆ పేజెస్ ఇచ్చిందనమాట. చదువుతుంటే నాకు చాలా చాలా సంతోషం కలిగింది. కలిగి ఎవరు రాశారు, ఏంటి సినిమా, ఏంటి గొడవ అని చెప్పేసి వెంటనే తను అడిగితే మొత్తం వివరాలు చెప్పగానే వెంటనే నేను ఫోన్ చేశాను, డైరెక్టర్ గారు ఫోన్ చేసి మాట్లాడాను.
డైరెక్టర్ గారు ఫోన్ చేశారు.
చాలా మంచి బాణి, ఆ బాణికి అందంగా పొదిగిన భావాలతో కూడిన సాహిత్యం ఉంది అని చెప్పేసి చిత్రగారు అత్యద్భుతంగా ఆలపించారు.
చిత్ర గారు
ఇవన్నీ కూడా నాకు గుర్తొచ్చాయి. అంటే ఒక మంచి పాట యొక్క లక్షణాలు ఇవి. కేవలం మన చేతుల మీదుగా విడుదల చేశారని చెప్పి దీని గురించి మంచిగా చెప్పడం కాదు, ముందే ఈ పాటను విని ఈ పాటను అభినందించి, మనస్ఫూర్తిగా అభినందించి దీని వివరాలు కనుక్కొని ఈ పాట ఖచ్చితంగా విజయం సాధించబోతుంది, ఘన విజయం సాధించబోతుందని నాకు అదే సంకేతం, అదే సూచన నాకు అనిపించింది. తప్పకుండా ఈ పాటతో పాటు ఈ చిత్రం కూడా గొప్ప విజయం సాధించాలని మీ అందరికీ, మీరు తొలిసారి నిర్మాతగా వ్యవహరిస్తున్నారు మహేంద్ర గారు, మీ పేరు, మీకు ఈ సినిమా దర్శకులు ఎవరు, అనిల్ గారికి, అట్లాగే అందరికీ సినిమాలో నటించిన నటీనటులకు, సాంకేతిక నిపుణులకు అందరికీ మంచి పేరు రావాలని, నా శ్రీమతికి కూడా ఈ పాట ద్వారా మంచి పేరు రావాలని మరొక్కసారి కోరుకుంటూ, చిత్రగారు అత్యద్భుతంగా ఆలపించారు.
అవును సార్, నిర్మాత గారు. అవును అవును సార్. అనిల్ గారు. చాలా బాగా.
ఆవిడ గాత్ర గురించి ఏం చెప్తాం, జీవం పోసారు, ప్రాణం పోసారు, అంతే ప్రాణం నింపారు.
అవును అవును,
ఎందుకంటే తల్లి ప్రేమ యొక్క గొప్పతనం, ఆ మాధుర్యం, ఆ లోతు తనకు తెలుసు కాబట్టి ప్రతి పదంలో కూడా ఆ మాతృ మాధుర్యాన్ని ఆవిడ ఒలికించారు.
గొప్పతనం, గొప్పతనం, ఎక్స్ప్రెషన్.
గొప్ప గాయని కదా ఆవిడ, ఇంకేం చెప్తాం.
అవును,
ఆవిడ మీ ఈ పాట పాడడం ఈ సినిమాకి నిజంగా మన అందరి అదృష్టంగా భావించాలి.
అదృష్టం.
ఖచ్చితంగా ఈ సినిమా గొప్ప విజయం సాధించబోతుంది అని మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను.
Thank you sir, thank you very much.
నాకు ఇదే మొదటిసారి నేను కొరియోగ్రాఫ్ చేసిన పాటని మా ఆయన విడుదల చేయడం ఇదే first time. So thank you very much Mahendra, thank you very much.
Thank you, thank you sir, thank you very much.
Anil గారికి కూడా చాలా thanks నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. I'm so thankful to him.
I would like to add few words about madam. ఇక్కడ ఆవిడ అంటే ఎంతో సీనియర్ ఆవిడ, అన్ని చేసి అన్ని అవార్డులు వచ్చి నంది అవార్డ్స్ కూడా వచ్చి అంత బాగా చేసిన ఆవిడ. నేను అంటే ఫస్ట్ టైం ప్రొడ్యూసర్గా సెట్లో మొదటిసారి నేను అప్పుడు ఉన్నప్పుడు, యాక్చువల్గా అది మొదటి డే మ్యామ్ నాకు కూడా షూటింగ్ ఆ రోజు, అదే First day అనమాట.
Okay.
చూసినప్పుడు ఆవిడ డెడికేషన్ చూసి నేను I was surprised. అంటే మొదటగా ఫస్ట్ టైం సినిమా చేసేవాళ్ళు ఏదో ఆత్రంగా చేయాలి చేయాలని ఉంటారు, కానీ ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి ఇన్ని అవార్డ్స్ వచ్చి అంత పేరు వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ సినిమా చేస్తుంటే ఎలా ఉంటుందో అలా ఆవిడ చేసింది నేను నోటీస్ చేసి I was surprised అండి. నేను నిజంగా మీతో work చేయటం It's blessing అండి.
Thank you, thank you very much.
నాకు అవకాశం ఉండి మళ్ళీ నేను చేసేటప్పుడు మీకు ఇచ్చేది ఒకటి ఉంటే నేను ఖచ్చితంగా మీకు ఇంకో పాట ఇచ్చి మళ్ళీ చేయించుకుంటాను.
Thank you very much <laughs> Mahendra.
Thank you, thank you, thank you, thank you.